ఓకే, ఈరోజు నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక ఆస్కార్ బరిలో లాపతా లేడీస్ భారత్ నుంచి నామినేట్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూసుకుని ఆస్కార్కి సంబంధించిన వివరాలు. ఇక ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఇంటిపై కాంగ్రెస్ ముఖల దాడి, వినాయక నిమజ్జనం ముసుగులో అర్ధరాత్రి అరాచకం, ఎమ్మెల్యే ఇంటి గేటు తుసుకొని వచ్చి మరీ వీరంగం, ఇంటిపై రాళ్లు ఇటుకతో మక్కుముడి దాడి, అడ్డుకున్న యువకుడిపై దౌర్జన్యం, తీవ్ర గాయాలు కళ్ళదూడే. ఇక దాడి జరిగిన వేగంగా స్పందించిన పోలీసులు, ఏపీని చూసి పోలీసులు మేల్కోవాలి. ఇక ప్రభుత్వ అరాచక మారక అక్కడ పోలీసులు అధికారులు గతి ఏమైందో గుర్తిస్తున్నారు, చట్టాన్ని అతిక్రమిస్తే అంతే, పోలీసులు తీవ్రంగా హెచ్చరించిన హరీష్. ఇక కాంగ్రెస్ నాయకులు ప్రోత్సాహంతో దాడులు, ఇక దాడి చేసిన వారికి తక్షణ అరెస్ట్ చేయాలి హరీష్. ఇక దాడుల్లో మా మనోస్థైర్యాన్ని దెబ్బతీయలేరు కేటీఆర్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నిజ నిర్ధారణపై నిర్బంధం, గాంధీ ఘటనపై వాస్తవాలు తెలుసుకునేందుకు ప్రయత్నించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సభ్యులు అరెస్ట్. ఇక ఉదయం నుంచే దవాఖానా అష్ట దిగ్బంధం. ఇక జనాభాలో Palla Rajeshwar Reddy house arrest committee సర్కార్ వణికేందుకు కేటీఆర్ వాస్తవాలు వెలుగొస్తాయంటే అరెస్ట్ అంటూ హరీష్ రావు వ్యాఖ్యానించడం జరిగింది. ఇక డామిట్ కథ అడ్డం మిగిలింది, అడ్డం తిరిగింది. ఫార్మాసిటీ మేడిపల్లిలోనే హైకోర్టు స్పష్టం చేసిన రాష్ట్ర సర్కార్ ఆ దిశగా భూసేకరణ ప్రక్రియ కొనసాగుతుంది. పరిహారం చెల్లింపుపై చర్చలు జరుగుతున్నాయి. పిటిషన్దారులపై రైతులు రైతు బంధు ఇస్తాం, పథకాలు వారికి వర్తింపజేస్తాం ప్రభుత్వం. ఇక నెల రోజుల్లో రైతుల దరఖాస్తులు పరిష్కరించాలి. హైకోర్టు ధర్మాసనం ఆదేశం, విచారణ వాయిదా అన్నట్టు ఒక హెడ్లైన్ చూపిస్తున్నాం. ఇక అధికారంలో రాగానే ఫార్మాసిటీని రద్దు చేస్తాం, సేకరించిన భూములు రైతులకు తిరిగి ఇస్తాం, మేనిఫెస్టోలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ. ఇక ఫార్మాసిటీ రద్దు చేస్తున్నాం, అక్కడ మెగా టౌన్షిప్ నిర్మిస్తాం. డిసెంబర్ 13న అధికారులతో సమీక్ష, మీడియాలతో జిట్ చాట్లో సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఫార్మాసిటీ దగ్గర అందుబాటులో ఉన్న 25,000 ఎకరాల భూమిని నూతనంగా సిటీ నిర్మిస్తాం. అందులో యూనివర్సిటీ, హెల్త్, టూరిజం, డెవలప్మెంట్, బ్యాటరీలు, స్పోర్ట్స్ విలేజ్, IT, నాటి ఇక ఫార్మాసిటీ డిజైన్ చేస్తామన్నట్టు 15న సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ అధికారంలో వచ్చిన వారంలో ఫార్మాసిటీ రద్దు చేస్తున్నట్టు సీఎం ప్రకటన. ఫోర్త్ సిటీ పేరుతో రియల్ భూములకు యత్నం, ఇక స్కిల్ స్పోర్ట్స్ వర్సిటీలు భూములు కేటాయింపు, మెట్రో విశాలమైన రోడ్లు పేరిట భారీ హడావుడి, ఓఆర్ఆర్ చుట్టూ ఫార్మాసిటీ విలేజ్ల పేరుతో డ్రామా. ఇక ఫార్మా క్లస్టర్ వేల ఎకరాలు సేకరణ ప్రారంభం, భూములు తీసుకోవద్దని క్లస్టర్ బాధితులు పోరిక తీసుకున్నాను వెనక్కి ఇవ్వాలంటూ ఫార్మా రైతులు ఫార్మాసిటీ ఉంటుందని కోర్టుకు వెళ్ళిన తెలిపిన ప్రభుత్వం. ఇక కోర్టు కేసులో కాంగ్రెస్ ఫ్యూచర్ అసలు గల్లంతు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక విజయపాలు సేకరణ ధర తగ్గింపు, లీటరుకు 5 తగ్గించే యోచనలో ప్రభుత్వం, పాడి రైతుల వద్ద చైర్మన్ అమిత్ ప్రతిపాదన. ఆ ప్రభుత్వ సమీక్షలో ధర తగ్గింపు చర్చ, ప్రైవేటు డైరీల తరహాలో చెల్లించే యోచన. ఇక భారం తగ్గాలంటే ధరలు దించాల్సిందేనట. ఇక రైతు కోసం సేకరణ ధర పెంచిన బీఆర్ఎస్, నష్టాల పేరిట తగ్గిస్తున్న కాంగ్రెస్ సర్కార్. 150 కోట్లు 50 కోట్లే పాడి రైతులకు పెండింగ్ బిల్లులు విడుదల, నేడు ఖాతాలో వేస్తామని ప్రభుత్వం ప్రకటన. 26న పాడి రైతుల ధర్నా నేపథ్యంలో నిర్ణయం అన్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. ప్రభుత్వ పాలు బిల్లులను చెల్లించకపోవడం, కామారెడ్డి జిల్లాలో తాడ్వాయిలో రోడ్డుపై పాలు పారబోయిన నిరసన తెలుపుతున్న రైతులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక స్పీకర్కు హైకోర్టు నోటీసులు, 10 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలకు తాకీదులకు కౌంటర్లు దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశం. ఫిరాయింపు దారులకు జీతభత్యాలు నిలిపివేయాలి, ఆ ఎమ్మెల్యేలకు అసెంబ్లీలో అనుమతించకూడదు, ఓటింగ్లో పాల్గొకుండా అర్హులు. ఇక ప్రజా ప్రయోజన వాణిజ్యంలో కే పాల్ విజ్ఞప్తి అన్నట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తున్నాం. ఇక మహారాష్ట్రకు చెందిన ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బద్లాపూర్ రేపిస్ట్ ఎన్కౌంటర్, ఇద్దరు చిన్నారులపై లైంగిక దాడి పాల్పడిన అక్షయ్ షిండే పోలీసుల కాల్పులో హతం, కస్టడీ నుంచి పారిపోయేందుకు యత్నంగా కాల్పులు జరిపిన ఆ పోలీసులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని, సారీ, నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని వార్తలు అనేవి మనం చూసినా. Please subscribe, like, comment and share my channel. Thanks for watching RM News.